నెంబర్గా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోన చరణ్యారెడ్డి గారు కుడివైపు, ఎడమవైపు కింద వచ్చేసి శ్రీ లక్ష్మీ నారసింహ స్వామి వారి ఆశీస్సులతో ఐదవ నెంబర్గా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోన లక్ష్మీ చరణ్యారెడ్డి గారు కోటకందుకూరు గ్రామము, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత కుడివైపు, ఎడమ వైపు గిత్త వచ్చేసి గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలము, నంద్యాల జిల్లా. కంబైండ్ జత ఈ జత. కుడివైపు గోన లక్ష్మీ చరణ్యారెడ్డి గారు, ఎడమ వైపు గోన నరసింహారెడ్డి గారి జత ఐదవ నెంబర్గా పోటీలో ఉన్నాయి. ఆహా, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి బహుమతిగా కన్నీ విని ఎరగని రీతిలో శిరస్సాని వారి కుటుంబ సభ్యుల వెంకటరెడ్డి గారండి, ఆ యొక్క బిందు ట్రేడర్స్ వారు మొదటి బహుమతిగా కన్నీ విని ఎరగని రీతిలో నలభై వేల రూపాయలు నాలుగు పిండు కట్టలు మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా, డ్రాలో ఆరవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల ధర్మిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కల్రెడ్డిపల్లి గ్రామము, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా? ఆరవ నెంబర్ వారు బయలుదేరి రావాలనా? ఆరవ నెంబర్ వారు గిద్దలూరు వారు.
ఆహాహాహాహా. ఏం జనాలు కూలింగ్ కొద్ది సప్పగా ఉన్నారు. ఏం సార్ చప్పగా ఉన్నారు? ఆహా, రావాలా విజిల్స్ కేకలు. ఆహాహాహా. కేక
కైకలేదు
కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా? ఆహా,
లేదు, కైకలేదు గీకలేదు అది ఇది.
కేకలు రావాలా? ఆహాహాహా. కట్ట కట్ట శిరస్వామి వెంకటరెడ్డి గారు కట్ట. ఆహా,
अरे हाँ बोलता, अरे हाँ खड़ो तो यार कट्टा वाला है, कहीं कट्टा के लिए लेगा। हो गया दो दो रोले तो हो गया है और कहीं कट्टा के लिए नहीं हो
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా రెండవ రౌండ్ లో పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ
नहीं नहीं हो गया।
ఏరండి ఎద్దుల జత ఓనర్ అయినటువంటి గౌరవ మన ఊరికి పూర్వం నుంచి పరిచయం ఆయన గౌరవ పెద్దలు గౌరవ గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామము, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా. అంటే పూర్వం మీ ఊరునే అన్నాడు, పూర్వం ఈ ఊరు అన్నాడు ఆయన. గోన అనుపూర్వం అన్నాడు ఆయన పూర్వం. ఉలవల మహానంద రెడ్డి గారి అల్లుడంట, ఉలవల మహానంద రెడ్డి గారి అల్లుడు అనుపూర్వం అంటారు ఆయన. గౌరవ గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామము, ఆళ్లగడ్డ మండలము, రుద్రవరం జిల్లా. ఉలవల మహానంద రెడ్డి గారి అల్లుడు,
तुम्हारा
మీకు తెలిసి ఉండాలి పెద్ద ఆయన.
माल होता है।
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి మూడవ రౌండ్లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి మూడవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహాహాహా.
రావాలా విజిల్స్ కేకలు. ఆహాహాహా కేక. మొదటి బహుమతిగా శిరస్సాని వెంగళరెడ్డి గారి కట్ట, రెండవ బహుమతిగా రాజేంద్ర ప్రసాద్ గారి కట్ట రెండు ఇరవై ఐదు వేల రూపాయలు రెండున్నర కట్ట మరి, రెండు పెట్టెల కర్ర మరి, రెండు కట్టలన్నర ఇరవై ఐదు వేల రూపాయలు మరి రాజేంద్ర ప్రసాద్ గారి కట్టలు మరి. ఆహాహాహా రావాలా విజిల్స్ కేకలు. ఆహా కేక. ఆహా ఈ జత కుడివైపు గోన లక్ష్మీ శరణ్యారెడ్డి గారు, ఎడమ వైపు గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామము ఆళ్లగడ్డ మండలం నంద్యాల జిల్లా వారి జత డాలా ఐదవ నెంబర్ గా పోటీలో ఉన్నాయి. ఆహా నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా రావాలా విజిల్స్ కేకలు. ఆహాహా మీరు ఇప్పుడు వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. ఆహాహాహా రావాలా విజిల్స్ కేకలు. ఆహా ఏం కూలింగ్ అయిపోతే చెప్తామన్నారు, ఏం ఛార్జింగ్ ఎక్కనట్లేదు నాకల్లా. ఆహా మా అమ్మాయి యొక్క పెగల. ఆహాహాహా కేక. ఈ రౌండ్ లో మైలేజ్ పెరిగింది మరి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఐదవ రౌండ్ లో ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమం కూడా గౌరవ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్ల మరియు భవనాల పెట్టుబడి శాఖల మంత్రి వారు గౌరవ బనగానపల్లి టీడీపీ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా జరుగుతుంది. ఆ యొక్క గౌరవ మన బనగానపల్లి మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు కూడా ఈ యొక్క నందివర్గ గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. గౌరవ ఓనర్ గారు గోన నరసింహారెడ్డి గారు ఒక చోట నిలబడాలన్నా అటు ఇటు తిరగరాదు, ఒక చోట నిలబడాలా అటు ఇటు తిరగరాదు. డ్రాలో ఆరవ నెంబర్గా శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల ధర్మిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలపేట అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలము, ప్రకాశం జిల్లా వారు బయలుదేరి రావాలా? బాబు ఎలక్ట్రీషియన్ లైట్ రావాలా? బాబు ఎలక్ట్రీషియన్ లైన్ లైట్లు అలా ఎలక్ట్రీషియన్ గారు లైట్లు వేసుకోవాలా? ఆహాహా! సమయము మీకు నాలుగు నిమిషాలు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో మీరు రెండు వందల ముప్పై ఐదు అడుగుల దూరాన్ని ఒక్కించి దూరాన్ని లాగిన ప్రస్తుతానికి మీ జత మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మరి రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఒక్కించి దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మరో అవకాశం ఉంది. డ్రైవర్ గారు జబి గారు పోరాటం చేయాలా? డ్రైవర్ జబిముల గారు, సింగవరం గ్రామము, బండాత్కూరు మండలం, నంద్యాల జిల్లా వారు.
ఏ రౌండ్లో రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయము మీకు ఏక్ దో తీన్ మినిట్ కే లియే. ఆహాహాహాహా. బాబు కర్రా. ఆహాహాహాహా. రావాలా విజిల్స్ కేకలు. ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
D M K bulls. D M K
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయము మీకు రెండు నిమిషాలు. మీ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల, అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల ఒక్కించు దూరాన్ని లాగా ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉంది డ్రైవర్ జబీ గారు, అవకాశం ఉంది, మెండుగా ఉన్నాయి డ్రైవర్ జబీ గారు, పోరాటం చేయాలా. ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల, అత్తారింటికి వెళ్ళాలా, తిరిగి ఒక్కించు దూరాన్ని లాగాల. మరి అవకాశం ఉంది. రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు గౌరవ పల్లా రాజేంద్ర ప్రసాద్ గారి కట్ట ఇరవై రెండు ఇరవై ఐదు వేల రూపాయలు. మరి రెండు కట్టలు ఎర్ర. ఆహాహాహా. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి ఇటు చివరికి వెళ్ళాలా, తిరిగి ఒక ఇంచు దూరాన్ని లాగాల. మరి సమయము మీకు ఆఖరి నిమిషం. బాబు కర్రా. ఇటు ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకోవాలా, తిరగాల, తొమ్మిదో రౌండ్ వెళ్ళాలా, తిరగాల, ఒక ఇంచు దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయము మీకు నలభై సెకండ్లు. సమయము మీకు ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. పది.
డ్రాలో ఐదవ నెంబర్గా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గోన లక్ష్మీ చరణయారెడ్డి గారి జత కుడివైపు, ఎడమవైపు గిత్త వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో గోన శరణ్యారెడ్డి గారు కోటకందుకూరు గ్రామము, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఎనిమిది రౌండ్లు అనగా రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఐదవ జతగా వచ్చి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ నెంబర్గా శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సు.